అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు season two నాలుగవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఏదో తట్టిన వాడిలా అన్నా అని అరుస్తూ, ఆ అమ్మాయికి నొప్పులు మొదలయ్యాయని వాళ్ళకు అర్థమైందన్నా, కాబట్టి తనని ఖచ్చితంగా మన గెస్ట్ హౌస్కి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్లోనే ఎక్కడో అడ్మిట్ చేసుంటారు. మన మన దగ్గరలో ఉన్న అన్ని హాస్పిటల్స్లో జల్లెడ పడితే తప్పకుండా ఆ అమ్మాయి తనని తీసుకెళ్లిన వాడిద్దరూ మనకి దొరుకుతారు అని అన్నాడు వాడు తన చేతికున్న కట్టును చూసి కసిగా పళ్ళు కొరుకుతూ. పాపం యువన్ బేబీ చేతిలో అన్ని దెబ్బలు తిన్నా మనోడికి ఇంకా బుద్ధి వచ్చేటట్లేదు. ఇంకా యువన్ని ఏదో చేసేయాలని కలలు కంటున్నాడు. ఈసారి మళ్ళీ యువి చేతికి కనుక దొరికితే ఇంకా డైరెక్ట్గా నరకద్వారానికి ఎంట్రీ టికెట్ ఇచ్చి పంపేస్తాడు. వాడి మాటలు విని ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా పా పాకెట్లోని ఫోన్ తీసుకొని తన మనుషులకు కాల్ చేసి ఖుషీని పట్టుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ బయటికి వెళ్ళిపోయాడు నాయర్. నాయర్ ఆర్డర్స్తో అతని ఫామ్ హౌస్కి దగ్గరలోనే ఉన్న అన్ని హాస్పిటల్స్లోనూ ఖుషీ గురించి వెతకడం మొదలుపెట్టారు అతని మనుషులు. అలా అన్ని హాస్పిటల్స్ని వెతికి లాస్ట్లో ఖుషీకి ట్రీట్మెంట్ ఇప్పించిన హాస్పిటల్కి వచ్చి ఆ డాక్టర్ని చుట్టుముట్టారు నాయర్ మనుషులు, ఆ రౌడీలందరూ కూడా. అప్పుడే రౌండ్స్ పూర్తి చేసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళబోతూ ఉన్న డాక్టర్ బిలబిలమంటూ అలా తన చుట్టూ చేరిపోయిన నలుగురు దున్నపోతుల్లాంటి రౌడీలను చూసి ఒక క్షణం కంగారు పడ్డా ఆ కంగారుని తన మొహంలో కనపడనివ్వకుండా దాచేస్తూ, ఏయ్ ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని అడిగారు డాక్టర్ గారు. అది విని పాకెట్లోని ఫోన్ని బయటకు తీసి అందులోని ఖుషీ ఫోటోను ఆమెకు చూపిస్తూ, పురిటి నొప్పులతో ఉన్న ఈ అమ్మాయి మీ దగ్గరికి ఎవరైనా తీసుకొచ్చారా అని అడిగాడు వాళ్ళలోని ఒక రౌడీ. ఖుషీ ఫోటోను చూసి తల తిప్పి వాళ్ళందరినీ పరీక్షగా చూస్తూ, లేదు ఈ అమ్మాయిని ఎవరు ఇక్కడికి తీసుకుని రాలేదంది ఆ డాక్టర్. అది విని ఆమె వైపు తీక్షణంగా చూస్తూ, మరోసారి సరిగ్గా చూసి చెప్పు డాక్టర్ అమ్మ, తను మాకు బాగా కావాల్సిన అమ్మాయి అన్నాడు వాడు. అతని మాటల్లో సీరియస్నెస్ తెలుస్తూ ఉన్నా కూడా ఏమాత్రం తొనక్కుండా, లేదు చెప్తున్నాను కదా ఈ అమ్మాయిని మా హాస్పిటల్కి ఎవరూ తీసుకొని రాలేదని అని ఖచ్చితంగా చెప్పేసి, అవును తను మీకు బాగా కావాల్సిన అమ్మాయి అని అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు మీ వాళ్ళకి కాల్ చేసి తనని ఏ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారో ఆ మాత్రం తెలుసుకోలేరా అని ఇలా ఎందుకు వెతుకుతున్నారు అని అడిగింది డాక్టర్. ఆమె మాటలకి రౌడీలందరూ కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటే వాళ్ళ వైపే చిరాగ్గా చూస్తూ, పురిటి నొప్పులతో ఉన్న అమ్మాయి అని మీరే అంటున్నారు కదా, మరి అలాంటి టైంలో తనని ప్రతీ నెల ఏ డాక్టర్ దగ్గరికి ట్రీట్మెంట్ చూస్తుందో ఆవిడ దగ్గరికే తీసుకెళ్తారు, కానీ ఇలా వేరే హాస్పిటల్స్కి ఎందుకు తీసుకొస్తారు? అసలు ఆ చిన్న విషయం కూడా మీకు తెలియని మిమ్మల్ని చూస్తూ ఉంటే.
నాకేదో అనుమానంగా ఉంది. ఉండండి, ఇప్పుడే పోలీసులకు కాల్ చేస్తాను. మీ సంగతేంటో వాళ్ళే తేలుస్తారు అని అంటూ తన వైట్ కోట్ పాకెట్లోని ఫోన్ని తీస్తుండగా రౌడీలు కంగారు పడిపోతూ ఆవిడ చేయి పట్టుకుని ఆపేసి, వద్దొద్దమ్మా ఆగండి. తనెవరో కాదు, మా బాబాయ్ కూతురే. కానీ ఆస్తి తగాదాల వల్ల మాకు మాటలు లేకుండా పోయాయి. కానీ ఎంత గొడవలున్నా మా నలుగురిలోనూ ఒకగానొక ఆడపిల్ల, చూస్తూ అట్టా వదులుకోలేం కదమ్మా. పైగా పురిటి నొప్పులతో హాస్పిటల్కి తీసుకెళ్లారని చెప్పారు. వెంటనే తనని చూడాలని ఉండబట్టలేక వచ్చేసాం. కానీ ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారో తెలియలేదు. అలా అని పెదనాన్నకి ఫోన్ చేయాలంటే నామోషి అడ్డొచ్చింది. అందుకే ఇలా ప్రతి హాస్పిటల్ని కూడా వెతుక్కుంటూ తిరుగుతున్నాం. అంతేకాని మీరు అనుకున్నట్టుగా కాదు. మమ్మల్ని క్షమించండమ్మా అని అంటూ అప్పటికప్పుడు వాళ్ళు కట్టుకథని అల్లేస్తూ, పదండ్రా, ఇక్కడికి రాలేదని చెప్తున్నారుగా డాక్టర్ గారు, ఏడికి తీసుకెళ్లారో పెదనాయనకే ఫోన్ చేసి అడుగుదాంలే పదండి అని అంటూ మరో మాటకి తావివ్వకుండా ఆ రౌడీలందరూ అక్కడి నుంచి మిగిలిన రౌడీలను తీసుకొని పరిగెత్తినట్టే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. అలా వెళ్తున్న వాళ్ళ వైపు చూసి నవ్వుకుంటూ ఖుషీని డిశ్చార్జ్ చేసే ముందు తనకి యువన్కి మధ్య జరిగిన సంభాషణను గుర్తు తెచ్చుకున్నారు ఆ డాక్టర్ గారు. తన క్యాబిన్లో కూర్చొని ఒక పేషెంట్ రిపోర్ట్స్ని స్టడీ చేస్తున్న ఆవిడికి may I come in doctor అన్న పిలుపు వినపడేసరికి తలెత్తి ఎదురుగా ఉన్న యువన్ని చూస్తూ, రండి యువన్, ఏంటి ఇలా వచ్చారు, ఖుషికి ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు. అది విని లోపలికి వచ్చి ఆవిడ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ, అవును మేడం, తను ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లంలో ఉంది. అది నేనే సాల్వ్ చేస్తాను. దానికోసం మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలన్నాడు యువన్. అతను ప్రాబ్లం అనేసరికి మళ్ళీ ఏమైనా పెయిన్ వస్తుందేమో అనుకుంటున్న ఆవిడికి యువన్ మాటలు విన్నాక తను చెప్పేది ఖుషి హెల్త్ గురించి కాదు అన్న విషయం క్లియర్గా అర్థమైంది. అయినా తనని హెల్ప్ చేయమంటున్న విషయం ఏంటో అర్థం కాక, మీరేమంటున్నారు యువన్, నేను మీకు ఏం హెల్ప్ చేయగలను అని అడిగారు ఆవిడ క్వశ్చన్ మార్క్ ఫేస్తో యువన్ని. తను కూర్చున్న చైర్లోని వెనక్కి జారిగిలబడి టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని వేళ్ళతోటి తిప్పుతూ, ఇవాళ తన సిచ్యువేషన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసిన మీకు ఆమె ఎంతలా స్ట్రగుల్ అయ్యిందో, తన ప్రాణాలు కాపాడుకోవటానికి ఆమె ఎంతలా పరిగెత్తిందో అర్థమయ్యే ఉంటుంది కదా, లేదని మాత్రం చెప్పకండి. ఎందుకంటే మేము డాక్టర్స్ దగ్గర నిజాలు దాచకుండా ఉండటం ఎంత తప్పనిసరో మీకు తెలిసిన నిజాలను కూడా మా దగ్గర దాచకుండా చెప్పడం అంతే తప్పనిసరి. ఏంటి నేను చెప్పింది కరెక్టే కదా అన్నాడు యువన్. అతని మాటలు విని కళ్ళకి ఉన్న స్పెక్స్ తీసి టేబుల్ మీద పెట్టి తన సీట్లోనే వెనక్కి వాలి యువన్ వైపే సూటిగా చూస్తూ, You are hundred percent correct Yuvan. తనని హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు నీ కళ్ళల్లో ఆమె మీద ప్రేమని, తనకు ఏమవుతుందో అన్న ఆందోళనని స్పష్టంగా చూశాను. అప్పుడే అర్థమైంది ఖుషి అంటే మీకు ఎంత ఇష్టమో. తనున్న సిచ్యువేషన్లో ట్రీట్మెంట్ అందివ్వడమే నా వృత్తి ధర్మం కాబట్టి నేను ఆ పని మీద మాత్రమే ఫోకస్ చేశాను. బట్ తన కండిషన్ చూడగానే అర్థమైంది తను దాదాపు పొద్దున్నుంచి పరిగెడుతూనే ఉందని. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత ప్రేమించే మనిషి పక్కనుండగా తనకు అంతలా స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అని. కానీ ఆమె పరిస్థితి చూసి అసలే బాధలో ఉన్న మిమ్మల్ని నా డౌట్స్ అడిగి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని ఊరుకున్నాను అని అంటూ, ఇప్పుడు ఎటు మీరే ఆ టాపిక్ తీసుకొచ్చారు కదా, సో ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి, అసలు ఖుషీకి ఏమైంది అని అడిగారు. అసలు తనెవరు, తనకి లేడీస్ అంటే ఎందుకు అసహ్యం, తన దగ్గరికి వచ్చిన అమ్మాయిలని అతను ఎలా ట్రీట్ చేసేవాడో చెప్పి, అలాంటి తన లైఫ్ని పూర్తిగా టర్న్ చేసిన ఖుషి అతనికి ఎలా పరిచయం అయింది, ఆమెని తనను ఎలా ట్రీట్ చేశాడో, తనకి తెలియకుండానే ఆమెతో ప్రేమలో ఎలా పడ్డాడో, తన ప్రేమని తెలిసే టైంకి తనకి జరిగిన యాక్సిడెంట్ వాళ్ళ లైఫ్ని ఎలా ప్రాబ్లమ్స్లోకి తోసేసిందో, తర్వాత ఖుషిని కిడ్నాప్ చేసిన విషయం తెలుసుకొని అతను అక్కడికి వెళ్ళేసరికి ఖుషి ఎలాంటి పరిస్థితుల్లో కనిపించిందో పూసగుచ్చినట్టు పూసగుచ్చినట్టుగా మొత్తం డాక్టర్కి చెప్పాడు యువన్. ఒక్క తను డాన్ అన్న విషయం తప్ప. అతను చెప్పింది విని పట్టరాని కోపం వచ్చినా తన తప్పు తాను రియలైజ్ అయ్యి ఖుషిని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఎంత కేరింగ్గా చూసుకుంటున్నాడో వాళ్ళు హాస్పిటల్లో ఉన్న ఈ కొద్ది గంటల్లోనే ఆవిడ అబ్జర్వ్ చేసి ఉండడంతో మెల్లిగా కూలవుతూ, చూడండి మిస్టర్ యువన్, మీరు చేసింది ముమ్మాటికి తప్పే. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడమే కాకుండా తన ఇష్టం లేకుండా ఆమెని శారీరకంగా మానసికంగా హింసించినందుకు నా పేషెంట్ తరపున ఇప్పుడే నేను మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇప్పించగలను. కానీ మీరు మీ తప్పు తెలుసుకొని ఆమెని ప్రేమగా చూసుకుంటున్నారు. And at the same time Khushi కూడా మిమ్మల్ని అంతగానే ప్రేమిస్తూ మిమ్మల్ని పూర్తిగా యాక్సెప్ట్ చేసింది కాబట్టి నేను ఆ పని చేయట్లేదు. అలా అని మీ రైవల్స్ వల్ల ఖుషి ప్రాబ్లమ్స్లో పడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అన్నారు డాక్టర్. లేదు డాక్టర్, అలా ఎప్పటికీ జరగనివ్వను. ఇప్పటికే నా వల్ల ఇన్ని రోజులు ఎంతో నరకాన్ని చూసింది నా జాన్. ఇక నుంచి కష్టం అనేది ఆమె కల్లోకి కూడా రాకుండా నేను చూసుకుంటాను. కాకపోతే ఇప్పుడు తన నా దగ్గరికి వచ్చేసింది కదా అని తనని నాకు దూరం చేసి ఇన్ని నెలలు కడుపుతో ఉందని కూడా చూడకుండా డార్క్ రూమ్లో ఉంచి తనని ఇబ్బంది పెట్టిన వాడిని ఊరికే వదిలేస్తే నా ప్రేమకి విలువ ఉండదు. అండ్ వన్ మోర్ థింగ్, తనని కిడ్నాప్ చేసిన వాడు నా రైవల్ కాదు. అసలు వాడు నా జాన్ని ఎందుకు కిడ్నాప్ చేశాడు? వాడికి ఆమె నుంచి ఏం కావాలి తెలుసుకోకుండా ఉండలేను. అలానే నా జాన్ని టచ్ చేసినందుకు నాలోని రాక్షసుని వాడికి చూపించకుండా కూడా ఉండలేను అన్నాడు యువన్ ఎర్రబడ్డ కళ్ళతో. అతని కోపాన్ని చూస్తూ, okay mister Yuvan, please calm down. మీ కోపం నేను అర్థం చేసుకోగలను. బట్ అలా అని చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని వాడిని చంపి హంతకుడిగా మారి జైలుకు వెళ్ళి మళ్ళీ మీరు ఖుషీకి దూరం అవ్వడం కరెక్ట్ కాదు. కాబట్టి మీరేం చేయాలనుకున్నా ఒకసారి ఖుషీని దృష్టిలో ఉంచుకొని చేయండి అని అంటూ, ఇంతకీ ఈ విషయంలో నేను మీకు ఏ రకంగా హెల్ప్ చేయగలనో మీరు ఇంకా చెప్పలేదు అని అన్నారు డాక్టర్ గారు. ఆల్రెడీ ఎంబీబీఎస్ కూడా పూర్తయిన తర్వాత ఆవిడకి బారసాలు చేస్తే బాగోదేమో, అందుకే ఆవిడని డాక్టర్ అనే సంబోధిస్తున్నా, కాస్త అడ్జస్ట్ చేసుకోండి.
Thank you for your advice doctor. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. ఇంకా లైఫ్లో నా ఆఖరి శ్వాస వరకు నా జాన్కి దూరం అవ్వను అని నవ్వి, మేము వెళ్ళిపోయాక ఖుషీని వెతుకుతూ ఇక్కడికి ఎవరొచ్చినా నాకు ఇన్ఫార్మ్ చేయకుండా వాళ్ళకి మా డీటెయిల్స్ ఇవ్వకండి ప్లీజ్. ఇదొక్కటే మేమున్న సిచ్యువేషన్లో మీరు మా కోసం చేయగలిగిన అతిపెద్ద సహాయం అన్నాడు యువన్. అతని మాటలు విని ష్యూర్ యువన్ గారు, ఈ విషయం గురించి మీరు అంతగా రిక్వెస్ట్ చేయాల్సిన నీడ్ ఏం లేదు. ఒక డాక్టర్గా నా పేషెంట్ డీటెయిల్స్ సీక్రెట్గా ఉంచడం నా బాధ్యత. దానికోసం మీరంతలా అడగాల్సిన అవసరం లేదు అన్నారు ఆ డాక్టర్ నవ్వుతూ. ఆవిడ మాటలు విని రిలీఫ్గా నవ్వుతూ thank you doctor, thank you so much, ఇంక నేను బయలుదేరుతానని చెప్పి ఆవిడికి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు యువన్. ఆ సంఘటనని గుర్తు తెచ్చుకొని నవ్వుతూ తన క్యాబిన్కి వెళ్ళి ఖుషీని వెతుకుతూ వచ్చిన రౌడీల గురించి అండ్ సీసీ క్యామ్స్ ద్వారా ఆ రౌడీల పిక్స్ క్యాప్చర్ని చేసి ఆ పిక్స్ని కూడా యువన్కి సెండ్ చేశారు ఆ డాక్టర్ గారు. ఎప్పుడో సాయంత్రం అనగా పడుకున్న యువన్కి నైట్ నైన్ అవుతూ ఉండగా మెలకువ రావడంతో బద్ధకంగా కళ్ళు తెరిచిన అతనికి తన పైన బరువు అప్పుడు తెలుస్తూ ఉంటే తల పక్కకు తిప్పి ఆల్మోస్ట్ సగానికి పైగా తనను ఆక్రమించేసుకుని ముద్దుగా మూతి ముడుచుకుని పడుకున్న ఖుషి కనిపించేసరికి అందంగా విచ్చుకున్నాయి అతని పెదవులు. అంత గాఢ నిద్రలోనూ ఆమె కడుపు మీద ఒత్తిడి పడకుండా జాగ్రత్తగా తనని ఆక్రమించి పడుకున్న ఖుషిని చూసి చిన్నగా నవ్వుతూ, ఇదేనేమో అమ్మతనం అంటే. పాపం ఇన్నాళ్ళు ఇంత కఠినమైన పరిస్థితుల్లో మనసులో ఇంత బాధతో కూడా బేబీని ఎంతో జాగ్రత్తగా చూసుకుందనుకుంటూ ఆమెని మరింత దగ్గరగా పొదువుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటూ, నేను నీకు దగ్గరగా లేని ఇన్ని రోజులు నువ్వు శారీరకంగా మానసికంగా అనుభవించిన పెయిన్కి రెండింతలు వాళ్ళు కూడా అనుభవించేలా చేస్తాను అని కసిగా పళ్ళు నూరాడు యువన్. అప్పుడే యువన్ కదలికలతో ఖుషీకి కూడా మెలకువ రావడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూడగానే అతి దగ్గరగా ఉన్న యువన్ మొహం కనిపించేసరికి నవ్వుతూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అప్పటిదాకా నాయర్, అన్వేష్ల గురించే కోపంగా ఆలోచిస్తూ ఖుషి లేచిన విషయం కూడా గమనించుకొని యువన్ ఆమె పెదవుల స్పర్శకి తేరుకొని తల తిప్పి నవ్వుతూ తననే చూస్తూ ఉన్న ఖుషీని చూసి మొహంలోని గంభీరత్వం పోయి చిరునవ్వు ప్రత్యక్షమైంది అతని పెదవులపై. ఆమెని తన కౌగిట్లోనే మరింత గాఢంగా హత్తుకుంటూ, ఏంటి జాన్ అంత ముద్దొస్తున్నానా? ఎప్పుడూ లేనిది ఈరోజు నీ అంతటి నువ్వే ఇన్ని ముద్దులు ఇచ్చేస్తున్నావంటూ, అయినా నువ్వు ఇలా చేసి నన్ను టెంప్ట్ చేస్తే ఎలా చెప్పు? అసలే చాలా గ్యాప్ వచ్చింది మనకి. ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అన్నాడు కొంటెగా నవ్వుతూ. ఒక పక్క అతని చూపుల్లో మాటల్లో కనపడుతున్న చిలిపితనాన్ని చూసి సిగ్గుతో బుగ్గలు కెంపులవుతుంటే ఇంకో పక్క అతన్ని ఆట పట్టించాలన్న ఊహ తలుక్కుమనేసరికి ఒక బోరకంట యువన్నే చూస్తూ ఎవరాగమన్నారు మరి? ప్రొసీడ్ అయిపోవచ్చుగా అంది నవ్వుతూ. అది వినగానే ఆమె పెదవులపై పంటిఘాటు బహుమతిగా అందించేసి చురుక్కుమన్న నొప్పికి ఇస్ అని చిరుకోపంగా తననే చూస్తున్న ఖుషీని చూసి నవ్వుతూ ఆమె పెదవులకంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేస్తూ అయిపోవచ్చు కానీ ఇన్ఫ్యాక్ట్ అయిపోవాలనే నా ఉంది నాకు కూడా. బట్ ఇప్పుడు నువ్వున్న సిచ్యువేషన్లో నా కోరిక కోసం నిన్ను మన బేబీని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నా అన్నాడు యువన్ తన నుదుటితో ఆమె నుదుటిని ఢీకొడుతూ. అతని మాటలకి నవ్వుతూ అతన్ని చుట్టేసి గుండెలపై తలవాల్చుకొని సార్, మీరు చూపిస్తున్న ఈ ప్రేమ జీవితాంతం ఇలానే ఉంటుందా లేక తెల్లవారగానే కలలా కరిగిపోతుందా అని అడిగింది ఖుషి ఎమోషనల్గా. ఆమె మాటలు విని తన చిన్ పట్టుకొని పైకి లేపి ఖుషి కళ్ళలోకే చూస్తూ ఎందుకు జాన్ అలా అడిగావు అన్నాడు కంగారుగా. అతని చూపుల్లో కనపడుతున్న కంగారు, ప్రేమ ఇంకా తనని వదలడు అని చెప్పకనే చెబుతుంటే చిన్నగా నవ్వుకుని ఏం లేదు సార్, మీతో ఇలా ఎన్నో రాత్రులు గడిపాను కానీ నేను పొద్దున్నే లేచేసరికి మీ ఆచూకీనే ఉండేది కాదు. మెలకువ రాగానే రాత్రి మీరు పడుకున్న ప్లేస్ ఖాళీగా నన్ను వెక్కిరిస్తుంటే చాలా బాధేసేది. ఒక్కోసారి అసలు ఎందుకు ఉంటున్నానో, ఎవరి కోసం ఉంటున్నానో కూడా తెలియని అయోమయంతో పిచ్చి పట్టినట్లుగా అనిపించేది అని అంటూ అతని చెంపపై చెయ్యి వేసి ప్రేమగా యువన్ కళ్ళలోకే చూస్తూ కానీ మన పరిచయం తర్వాత ఇన్నాళ్ళకి మళ్ళీ ఇలా మీ స్పర్శతో నిద్ర మేలుకుంటుంటే ఎంతో హాయిగా ఉంది అంటూ అతని నుదుటిన పెదవులు తాకించింది ఖుషి. తన మూర్ఖత్వం ఆమెలో ఎంత ఒంటరితనాన్ని మిగిలించిందో అర్థమవుతుంటే ఒక్క నిమిషం బాధగా కళ్ళు మూసుకొని తెరిచి ఆమెని తన గుండెల్లో పొదువుకుంటూ I am sorry John, I am so sorry. నీపై నాకున్నది ప్రేమని ఒక పక్క మనసు చెబుతున్నా కూడా నా అహం వల్ల పగ, ప్రతీకారం అన్న ముసుగు వేసుకొని ఇన్ని రోజులు నేను గడిపాను అన్నాడు యువన్. కథ ఇంకా ఉంది. మరి నాయర్ అన్వేష్ల చేసిన పనికి యువన్ ఎలా బదులు తీర్చుకొనున్నాడు? ముఖ్యంగా నాయర్ ఖుషి విషయంలో చేసిన దానికి అసలు యువన్ క్షమిస్తాడంటారా? మరోపక్క విశాల్కి స్పృహ వస్తుందా? తను జరిగిన దాంట్లో ఖుషి తప్పేమీ లేదని నాయర్కి చెప్తాడా? అన్వేష్ ఎందుకు యువన్ మీద కక్ష కట్టాడు? తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరి నా రాక్షసుడు ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.